నేను మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ వర్క్ అయితే బ్లౌజ్ తీసుకొచ్చుకున్న బ్లౌజ్ పీసు నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నా. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఈ మెజర్మెంట్ బ్లౌజులతోని నేను పూర్తి మార్కింగ్ అయితే చేసిన. పూర్తి మార్కింగ్ చేసిన తర్వాత మనము తీసుకున్న మార్కింగ్ అంటే ఇప్పుడు నేను చెప్పింది కరెక్టా కాదా అని మీకు తెలియాలి అని అంటే మన ఛానల్లో పూర్తి వివరంగా ఓన్లీ బ్యాక్ పార్ట్ తీసుకున్నది నేను మెజర్మెంటు పూర్తి వివరం నాకు తెలిసిన స్టైల్లో నేను కట్ చేసిన తర్వాత ఆది బ్లౌజ్తో పాటు కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది ఎక్కడ చూస్తే పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఒకవేళ మీకు మెజర్మెంట్స్ అనేటివి పర్ఫెక్ట్గా ఇప్పుడు నేను చెప్పే కొలతలు మీకు ఐడియా లేకపోతే మీరు చేసే పద్ధతిలో కట్ చేసిన తర్వాత మీరు ఏ రకంగా చూస్తే నెక్ కరెక్ట్గా వచ్చింది, ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను ఎలా చెప్పాను అనేది పూర్తి వివరంగా లెంత్ అనేది ఇప్పుడు ఈ షార్ట్ వీడియోలను అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేనండి. పూర్తి వివరంగా ఫుల్ వీడియోలను అయితే ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగినర్స్కి అయితే చాలా చాలా డౌట్ ఉండే ఈ డౌట్ అయితే దాదాపుగా నూటికి నూరు పాళ్ళు అందరికైతే వస్తూనే ఉంటుంది. డౌన్ కరెక్ట్ తీసుకున్నామా, షోల్డర్ కరెక్ట్ తీసుకున్నామా, నెక్ కరెక్ట్ తీసుకున్నామా, ఒకవేళ నెక్ కరెక్ట్ తీసుకున్నా కానీ మెజర్మెంట్ బ్లౌజ్కి అది వేసుకొని వేసుకొని సాగి ఉంటుంది, ఇది కరెక్ట్గా ఇప్పుడు తీసుకున్న మెజర్ వస్తుందా రాదా అన్న అయోమయంలోనైతే ఖచ్చితంగా ఉంటారు. ఇవన్నిటికీ పక్క మీకు ఒక సొల్యూషన్ అయితే దొరికినట్టు నేనైతే ఒక చిన్న టిప్ అయితే చెప్పినానండి. ఒకటి కాదండి, రెండు చెప్పినాను. ఒకవేళ మీకు నచ్చితే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఫుల్ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you అండి.